తుర్కయంజాల్ శ్రీరామ్ నగర్కు చెందిన తిరుమల తురై అనే వ్యాపారి ఇంట్లో డెకైటికి ప్రయత్నించి దొరికిపోయిన 14 మంది ముఠా సభ్యులను అరెస్ట్ చేశారు ఆదిబట్ల పోలీసులు. తేదీ 10 జులై 2024 అర్ధరాత్రి నాడు కొంతమంది గుర్తుతెలియని దొంగలు ఇంట్లోకి ప్రవేశించి సీసీటీవీ కెమెరాలను ధ్వంసం చేసి వాచ్మెన్ కొట్టి బంధించారు. ఆ తర్వాత మెయిన్ రూంలోకి ప్రవేశించాలని తలుపులను బద్దలు కొడుతుండగా మెలకువ వచ్చిన కుటుంబ సభ్యులు ఇంట్లోకి దోపిడీ దొంగలు ప్రవేశించారని గమనించి 100 నెంబరుకు డయల్ చేయగా పోలీస్ పెట్రోలింగ్ వ్యాన్ సైరన్ మ్రాగించుకొని వస్తుండగా ఈ సైరన్ శబ్దం విని ఈ దొంగలు పారిపో ప్రయత్నిస్తుండగా పోలీసులు పట్టుకుని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆదిబాట్ల పోలీస్ స్టేషన్లో పత్రిక విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి D Sunitha Reddy, zonal DCP మరియు Ibrahimpatnam ACP KPV Raju, Adibatla inspector S Raghavender Reddy, SI D Krishnaiah, head constable Giribabu, Ramesh, constables Krishna, Ravinder, Upender, Sivachandra, Santosh తదితరులు పాల్గొని దోపిడీ కేసు వివరాలు వెల్లడించారు. తక్కువ సమయంలో దోపిడీ కేసును ఛేదించిన ఆదిబట్ల పోలీసులను జోనల్ డీసీపీ శ్రీమతి డి సునీత రెడ్డి అభినందించారు.
ఈ నెల 11వ తేదీ తిరుమల తురై అనే వ్యక్తి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ శ్రీరామ్ నగర్ వాస్తవ్యులు ఆదిబట్ల పిఎస్ నందు వచ్చి ఎర్లీ మార్నింగ్ 11th రోజు ఎర్లీ మార్నింగ్ 1:32 మధ్యలో కొంతమంది వ్యక్తులు తన ఇంటిలోకి ప్రవేశించి వాచ్మెన్ తర్వాత అతని కంపెనీలో వర్క్ చేసినటువంటి ఒక వ్యక్తిని తాళ్లతో బంధించి కొట్టి వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ ఫోన్ లాక్కొని మెయిన్ డోర్ని బ్రేక్ చేసి దోపిడీ చేయాలని ఒక ఉద్దేశంతో సీసీటీవీలను కూడా డ్యామేజ్ చేసి ఇలాంటి ప్రయత్నం చేశారని చెప్పేసి ఆదిబట్ల పోలీస్ స్టేషన్లో మనకి ఫిర్యాదు ఇవ్వగా ఇమీడియట్గా మనం అది ఒక కేసు రిజిస్టర్ చేసి సెక్షన్స్ 395, 342లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి క్లూస్ ఆధారంగా దాని యొక్క గ్రావిటీని తెలుసుకొని ఇమీడియట్గా ఎస్హెచ్ఓ ఆదిబట్ల రాఘవేందర్ రెడ్డితో ఒక క్రైమ్ టీమ్ని, ఎస్ఐ కృష్ణ టీమ్ని ఇమీడియట్గా ఏర్పాటు చేసి దీని మీద మళ్ళీ క్రైమ్ ట్రాకింగ్ అనేది ఒకటి చేయడం జరిగింది. ఇందులో మనకి ఉన్నటువంటి క్లూస్ ఆధారంగా ఈరోజు చింతల్కుంట కేఎస్ బేకరీ వనస్థలిపురం లిమిట్స్లో మళ్ళీ సమావేశమైనటువంటి ఈ అఫెండర్స్ని మొదటగా 15 మంది వ్యక్తుల్ని మనం ఈ బేకరీ నందు ఈరోజు అప్రహెండ్ చేయడం జరిగింది. ఈ కేసు యొక్క వివరాలకు వెళ్తే భోగిని జంగయ్య అనే వ్యక్తి బ్రాహ్మణపల్లి, ఆదిబట్ల పిఎస్ లిమిట్స్లో బ్రాహ్మణపల్లి అనే ప్లేస్లో ఉంటూ అతని స్నేహితులైనటువంటి శేఖర్ రెడ్డి, మహమూద్ ఈ ముగ్గురు కలిసి ఎలాగైనా సరే ఈజీగా డబ్బు సంపాదించాలని చెప్పేసి వాళ్ళు ఫ్రీక్వెంట్గా ఇంటరాక్ట్ అవుతున్న సమయంలో తుర్క ఎంజిఆర్లో ఉన్నటువంటి తుర్మన్ తురై అనే ఒక చెన్నై బిజినెస్ మెన్, చాక్లెట్ వ్యాపారి, అతని ఇంట్లో భారీగా నల్ల డబ్బు 950 కోట్ల వరకు భారీగా నల్ల డబ్బు ఉందన్న ఇన్ఫర్మేషన్ ఆ ఇంట్లో పనిచేస్తున్నటువంటి పాత వాచ్మెన్ ద్వారా విషయాలు తెలుసుకొని అది ఎలాగైనా కాజేయాలన్న ఉద్దేశంతో ఒక సూపర్స్టిషియస్ బిలీఫ్స్తో ఒక పూజారిని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఆ పూజారిని కూడా ఆ ఇంటి దగ్గరికి తీసుకొచ్చేసి రెక్కి చేయించి నిజంగానే ఆ ఇంట్లో నల్లధనం ఉందా లేదా అనే విషయాన్ని అతన్ని తెలియజేయవలసిందిగా రిక్వెస్ట్ చేసి అతనితో మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఆ పూజారి మళ్ళీ రాలేదు. ఈ క్రమంలో మళ్ళీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ స్నేహితుడైనటువంటి పెద్ది శ్రీనివాస్ అనే వ్యక్తిని కాంటాక్ట్ చేస్తే అతను అతనికి తెలిసినటువంటి విజయవాడ వాస్తవ్యుడైనటువంటి ఒక ఫ్రాడ్స్టర్ రజాక్ అనే అతనికి ఈ విషయం తెలిస్తే ఆ రజాక్ తనకున్నటువంటి పాత పరిచయాల ద్వారా ఆ ఫ్యాక్టరీ, చాక్లెట్ ఫ్యాక్టరీ యజమాని ఇంట్లో వర్క్ చేస్తున్నటువంటి ఒక మేనేజర్ ద్వారా అందులో నిజంగానే నల్ల డబ్బు ఉందని కన్ఫర్మేషన్ చేసి వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ చేసి రజాక్ ఇమీడియట్గా ఈ విషయాన్ని శ్రీనివాస్కి తెలియజేయడము, మహమూద్కి, తర్వాత శేఖర్ రెడ్డికి, వీళ్ళందరికీ తెలియజేసి అదే క్రమంలో తన చేతుల్లో ఇంతకుముందు మోసపోయినటువంటి సతీష్ అనే వ్యక్తికి ఈ లొకేషన్ని పంపించి నీకు చాలా డబ్బు దొరికే మార్గం నేను నీకు ఫెసిలిటేట్ చేస్తాను, ఆ డబ్బు దొరికిన తర్వాత అందరం సమంగా పంచుకుందామని చెప్పేసి సతీష్కి ఆ లొకేషన్ని షేర్ చేయడంతో సతీష్ తన ఫ్రెండ్ అయినటువంటి ఒక జాకీని, తర్వాత మహమూదు, శేఖర్ రెడ్డి, శ్రీనివాస్, జంగయ్య వీళ్ళందరూ మళ్ళీ ఆ ఇంటికి వచ్చి రెక్కీ చేసి ఓల్డ్ సిటీకి సంబంధించినటువంటి ఒక 8 మంది వ్యక్తుల్ని హైర్ చేసుకొని వారి ద్వారా ఈ ఆపరేషన్ని చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ పథకం ప్రకారం అనుకొని ముందుగా 4వ తారీఖు ఆ ఇంటిలోకి ఈ ఓల్డ్ సిటీ నుంచి తీసుకొచ్చినటువంటి ఎవరైతే హైర్ చేసుకున్నటువంటి 8 మంది వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరితోటి ఆ ఇంటిలోకి ప్రవేశింపచేయటట్టుగా చేసి వీళ్ళంతా బయట మిగతా వాళ్ళు ఎవరైతే మహమూదు, జంగయ్య, శ్రీనివాసు, సతీష్, జాకి వీళ్ళందరూ బయట కొద్ది దూరంలో వేచి ఉంటూ వీళ్ళందరినీ లోపలికి పంపించి లోపల చూసినప్పుడు అక్కడ సీసీటీవీస్ ఉండడము, తర్వాత లోపల డోర్స్ లాక్ వేసి అవి కొంచెము వీళ్ళకి ఫెసిలిటేట్ చేస్తున్నట్టుగా లేకపోవడం వల్ల దాని నుంచి వాళ్ళు మళ్ళీ విత్డ్రా అయిపోయి వెనక్కి రావడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ వీళ్ళంతా ఒక హోటల్కి వెళ్ళి అక్కడ మళ్ళీ ఒకసారి మాట్లాడుకొని మళ్ళీ తర్వాత ప్లాన్ చేసుకుందామని చెప్పి అక్కడి నుంచి డిస్పర్స్ అయిన తర్వాత ఏ విధంగా కూడా పోలీస్ కంప్లైంట్ అనేది రిపోర్ట్ కావడం ద్వారా మళ్ళీ వాళ్ళకి కొంచెం బలం పెరిగి మళ్ళీ ఎలాగైనా ఈ ఆపరేషన్ చేయాలి, ఈ టాస్క్ చేయాలని చెప్పేసి మళ్ళీ 11వ తారీఖు ఎర్లీ మార్నింగ్ మళ్ళీ సేమ్ టీము బయట ఈ 5 వ్యక్తులు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్లాక్ కలర్ పేపర్తో ఉన్నటువంటి కరెన్సీని వాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు అంతకుముందే బేగం బజార్లో పర్చేస్ చేసినటువంటి గ్యాస్ కట్టర్స్, పానలు, సోలార్ ఫెన్సింగ్ని బ్రేక్ చేసినటువంటి, తర్వాత ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని కట్టివేయడానికి మాస్కులు, ఒక నైఫ్, ఇవన్నీ కూడా మిగతా ఆయుధాలన్నీ పర్చేస్ చేసి వాటన్నిటితోటి మళ్ళీ 10th 11th intervening night early అవర్స్లో 1:30కి మళ్ళీ గోడ దూకి లోపలికి ప్రవేశించారు. ఆ టైంలో వాచ్మెన్, తర్వాత ఆ కంపెనీలో వర్క్ చేసినటువంటి ఒక వ్యక్తి కూడా మేల్కొని ఉండడం, వాళ్ళు వీళ్ళని చూడడంతో ఇమీడియట్గా వాళ్ళని అటాక్ చేసి వాళ్ళని తాళ్ళతో బంధించి వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ లాక్కొని మెయిన్ డోర్ని బ్రేక్ చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తున్న క్రమంలో ఆ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ అంతకుముందు వీళ్ళకి అనుమానంగా ఉంది కాబట్టి సీసీటీవీలు చూస్తున్నప్పుడు ఇటువంటి విషయం గమనించి ఇమీడియట్గా డయల్ 100 తోటి కాల్ చేయడంతో దానికి సమీపంలో ఉన్నటువంటి పెట్రోలింగ్ కారు సైరన్ వేసుకుంటూ రావడంతో అక్కడి నుంచి ఇమీడియట్గా వాళ్ళు గ్రూప్ అంతా పారిపోయారు. ఇది ఒక ఎంఓ చూసినట్లయితే ఈ యజమాని ఇంట్లో చాలా నల్ల డబ్బు ఉంది, దాన్ని ఎలాగైనా కాజేయాలి అనే ఉద్దేశంతో ఇప్పటివరకు 15 మందిని అదుపులోకి తీసుకున్నాము. ఇందులో ఇంకా చాలామంది అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా త్వరలో అదుపులోకి తీసుకొని విచారిస్తాము. డబ్బు సులువుగా దొంగతనం చేయాలి, వచ్చిన వాళ్ళని ఎలాగైనా కట్టేయాలి, అవసరమైతే వాళ్ళని హర్ట్ చేయాలన్న ఉద్దేశమే కాకుండా ఒక రకమైనటువంటి విపరీతమైన మూఢనమ్మకాలు. ఇందులో సతీష్ అనే వ్యక్తి, రజాక్ అనే వ్యక్తి, వీళ్ళు ఒక డెమో ద్వారా నల్ల పేపర్ని 500 రూపాయలుగా కొన్ని కెమికల్స్ ద్వారా 500 రూపాయలుగా మార్చే ఒక ప్రక్రియని ఒక మోసపూరితమైన విధానాలలో చూసి ఆ డబ్బుని ఒకటికి మూడింతలు చేయాలన్న ఉద్దేశంతో సతీష్ తన దగ్గర ఉన్నటువంటి 4 లక్షల్ని రజాక్ అనే వ్యక్తికి ఇవ్వడము, ఆ డెమోని నమ్మడము, దాని ద్వారా తనకి 4 లక్షలకి 15 లక్షలు ఇస్తున్నట్టుగా నల్ల పేపర్ని కరెన్సీ రూపంలో ప్యాక్ చేసేసి ఆ కెమికల్ని యూజ్ చేసిన తర్వాత కొన్ని గంటల తర్వాత అదంతా 500 రూపాయల నోట్లుగా మారుతుంది అని చెప్పి ఇతన్ని నమ్మించడము, దానిని అతను నమ్మడము, ఆ డబ్బు ఇచ్చి 15 లక్షలు వేస్ట్ బ్లాక్ పేపర్ని తీసుకోవడము, ఇదే నల్ల డబ్బుని మళ్ళీ ఈ దొంగతనం చేసిన తర్వాత అక్కడ దొరికినటువంటి డబ్బుని యజమాని ఇంట్లో కంపెనీ యజమాని ఇంట్లో దొరికినటువంటి డబ్బుని తీసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి యాక్చువల్ మనీ ప్లేస్లో మళ్ళీ ఈ నల్ల కరెన్సీని పెట్టి అక్కడ కొన్ని పూజలు నిర్వహిస్తే అది డబ్బుగా మారుతుంది. ఈ పూజలు చేస్తున్న క్రమంలో ఇంట్లో వాళ్ళు ఒకవేళ మేల్కొన్నట్లయితే వాళ్ళని తాళ్లతో కట్టి బంధించి హర్ట్ చేయడానికి కూడా వెనకాడకూడదన్న ఒక విచిత్రమైన ఒక మూఢనమ్మకం, సూపర్స్టిషియస్ బిలీఫ్స్తో, చాలా క్రిమినల్ మెంటాలిటీతో చాలా చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఈ అఫెన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్న క్రమంలో చాలా చాకచక్యంగా ఏసీపీ ఇబ్రహీంపట్నం రాజు ఆధ్వర్యంలో ఎస్హెచ్ఓ ఆదిబట్ల రాఘవేందర్ రెడ్డి, ఎస్ఐ కృష్ణ, స్వయంగా ఎస్హెచ్ఓ గారు ఫీల్డ్లోకి వెళ్ళి తర్వాత head constable Giribabu, constables Krishna, Ravinder, Upender, Shivachandra, Satish, Santosh వీళ్ళందరూ కూడా చాలా ఎఫర్ట్స్ చేసి ఇదే క్రైమ్ని వెనకాల ప్రాపర్ నెట్వర్కింగ్ తోటి, ప్రాపర్ క్లూస్ తోటి వీళ్ళందరినీ చింతలకుంట కేఎస్ బేకరీలో అప్రహెండ్ చేసిన దాన్ని అభినందిస్తూ, ప్రజల్ని అనుమానాస్పద వ్యక్తులు కానీ వారి ఇంటి వద్ద కానీ ఇట్లాంటి ఇంకా మూఢనమ్మకాలతో ఉంటున్నటువంటి వ్యక్తులు ఇంకా ఉన్నారని మనం గమనించుకుంటూ మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎటువంటి సస్పీషియస్ మూమెంట్ ఏదైనా